Hi guys, Tinku Shorts 04. ఈరోజు మా చెరువు చూడనీకి అయితే వచ్చినాం. వీడియో వచ్చేసి ఎండ్ వరకు వాచ్ చేయండి. మరి ఎన్నో వాటర్ ఫాల్స్ చూపెట్టబోతున్నా. ఈరోజు మా అన్నయ్య ఫోన్ చేసిండు. ఫోన్ చేసి కనకదుర్గ వాటర్ ఫాల్స్కి చాలా వాటర్ వచ్చినాయంటే చూడనీకి పోతున్నాం. ఫుల్ వీడియో తీస్తున్నా. వీడియో వచ్చేసి ఎండ్ వరకు వాచ్ చేయండి, మస్తు అది ఉంటుంది. చూడండి, ఇది మా ఊరి చెరువు. ప్రతి వీడియోలో చెప్తూ ఉంటా మా ఊరి చెరువు, మా ఊరి చెరువు అని. మా ఊరి చెరువు అయితే ఇట్లా ఉంటుంది గాయస్. చుట్టూ పొలాలే ఉంటాయి, చుట్టూ చేనులే ఉంటాయి అన్నమాట. అన్ని వాటర్ ఫాల్ అవుతున్నాయి, ఒకసారి చూడండి మీరు. ఇక్కడ చూడనీకి మనుషులు అయితే వచ్చేసిర్రు అన్నమాట. ఇంతకు ముందు కూడా వాటర్ ఫాల్, ఇంతకు ముందు కూడా చెరువు చూడనీకి వచ్చినాం, అంతేనా వాటర్ ఏం రాలేదు. అది షార్ట్ ద్వారా అయితే పోస్ట్ చేస్తాం మీకు వీడియో. చూడండి, కట్టెలు బుట్టెలు అన్నీ కొట్టుకుపోతున్నాయి అన్నమాట. వీడు మా ఫ్రెండ్ గాడు. హాయ్ చెప్పు రమేష్, హాయ్ చెప్పు. కనకదుర్గ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. దారి పొండగా ఇది కూడా వీడియో తీద్దాం అన్నట్టు వీడియో అయితే తీస్తున్నాము. వీడియో వచ్చేసి మస్తు వాటర్ ఫాల్స్ చూపిస్తా. ఎండ్ వరకు వీడియో అయితే వాచ్ చేయడానికి ట్రై చేయండి. చలో రైట్ గాయ్స్, వాటర్ ఫాల్స్కి పోయినాక కలుస్తా. పొద్దున్న నుంచి కంటిన్యూ వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు మధ్యాహ్నం టైంకి అయితే వెలుతురు ఇచ్చింది అనమాట. అందుకోసమే కనకదుర్గ వాటర్ ఫాల్స్ వెళ్తున్నాము. ముందు జాగ్రత్తతోటి ఛత్రి అయితే కొండబోతున్నాం. ఛత్రి అయితే కొండబోతున్నాము. వెళ్తున్నాం అన్నమాట. మా అన్న ఫోన్ చేసి మస్తు వాటర్ వస్తున్నాయి రా అని అన్నాడు. మా అన్న ఆడనే ఉంటాడు అన్నమాట. వాళ్ళ చేను దగ్గరనే వాటర్ ఫాల్ అయితే ఉన్నది అన్నమాట. మీరు ఎప్పుడన్నా వచ్చినట్టుంటే ఒకసారి కామెంట్ అయితే చేయండి. చలో రైట్ గాయ్స్, మరి వెళ్ళినాక పోయినాక కలుద్దాం అన్నమాట. చలో రైట్ గాయ్స్. చూడండి గాయ్స్ ఎలా వాటర్ ఫాల్ అవుతున్నాయో మొత్తము. ఇంతకు ముందే మాకు పాము కనబడ్డది అన్నమాట. చూడండి ఎలా ఫాల్ అవుతున్నాయో. అందరూ వచ్చిపోయేటోళ్ళు అందరూ చూస్తున్నారు అన్నమాట. ఇక్కడనే ఇట్లా ఉన్నదంటే ఇక వాటర్ ఫాల్స్ అవి ఇవి ఇంకా ఎంత భయానకు వాటర్ ఫాల్ అవుతాయో. మేము వెళ్ళేది పెద్ద వాటర్ ఫాల్ అన్నమాట. బాగా జాగ్రత్త అంటే బాగా జాగ్రత్త ఉండాలి. కొంచెం కాలు గూలు స్లిప్ అయినా ఇక మనిషి ప్రాణాలు వదులుకోవడం అన్నమాట. మీరు కూడా వెళ్ళేటప్పుడు చూసుకొని వెళ్ళండి. వెళ్ళకండి అని నేను అనట్లేదు, చూసి వెళ్ళండి అనమాట.
స్నేక్స్ గిట్ల ఉంటాయి పాము.
ఇంతకుముందే మాకైతే పాము కనబడ్డది, మాకైతే భయం అయిపోయింది అనమాట.
అమ్మా చూడు, ఇంకా ఉందిరా బాబా.
మీరు చూసి వెళ్ళండి, వెళ్ళండి కానీ చూసి వెళ్ళండి. చూడండి ఎలా వాటర్ ఫాల్ అవుతున్నాయో. ఇక మా ఫ్రెండ్ ఆడైతే పర్సన్ అయిపోతుండ అనమాట. గొడుగు చూపెట్టావురా నీ గొడుగు.
ఎక్కడ చెత్తిరి చెత్తిరి చెత్తిరి.
చూడండి అనమాట. ఇక ఇప్పుడిప్పుడే ఎండ అనేది వెళ్ళిపోయింది అనమాట. పొద్దున్న నుంచి కంటిన్యూ వర్షం పడుతూనే ఉంది మా సైడ్ అయితే, ఆదిలాబాద్ డిస్టిక్లో.
ఒకటి అంతా చూపెట్టరా, అంత అంతా నీళ్ళు ఒకటి చూడండి, అంతా నీళ్ళే, అన్నీ చెట్లు చెట్లు పెద్ద పెద్ద చెట్లు అన్నీ ఇరిగిపోయినాయి.
పెద్ద పెద్ద చెట్లు అన్నీ ఇరిగిపోయినాయి అనమాట.
పంట పొలాలు అయితే ఏమీ లేవు, పంటలు.
పంట పొలాలు అయితే ఏమీ లేవు అన్నమాట. ఇగో ఇది మొత్తము ఈ చుట్టుపక్కల పొలాలే ఉన్నాయి అన్నమాట, చేనులే ఉన్నాయి. ఆ చేనులలో కూడా వాటర్ వచ్చేసినాయి. ఇక నేను చాలాసార్లు వచ్చినా కానీ మా ఫ్రెండ్ అయితే ఎప్పుడు రాలేదన్నమాట.
అవును.
మా ఫ్రెండ్ గాడికి అయితే తీసుకొస్తున్నా. బండి అయితే ఆడ పెట్టినాం అన్నమాట. బండి ఆడైతే పెట్టి వస్తున్నాము. వాటర్ అయితే చాలా ఫాల్ అవుతున్నాయి అన్నమాట. మాకు వైబు సౌండ్ వస్తున్నది ఇక్కడ నుండే, ఇగో దగ్గరలోనే ఉంది, సౌండ్ వస్తున్నాయి. వెళ్ళి చూస్తాం ఎట్లా ఉంటుంది ఏం కథ అన్నది మీకు కూడా చూపిస్తా.
ఇట్లా అమ్మా.
వీడియో వచ్చేసి ఎండ్ వరకు వాచ్ చేయండి. మా అన్న చేను కాడ ఏదో పని ఉన్నదట, మా అన్నకైతే కలవలేము. వాటర్ ఫాల్ చూసి రమ్మన్నాడు. వాటర్ ఫాల్ చూసి మా అన్నకైతే కలిసి ఇక ఇంటికి అయితే వెళ్దాం అనమాట. ఫస్ట్ వాటర్ ఫాల్ అయితే చూద్దాము. ఇట్లా కొంచెం రిస్క్ తీసుకోవాలా, బ్యూటిఫుల్ లొకేషన్ కాడికి వెళ్తున్నాం అంటే కొంచెం రిస్క్ తీసుకోవాలన్నమాట. ఇక ముందు జాగ్రత్తనైతే ఛత్రి తీసుకున్నాము. ఇక మొగులు అయితే వస్తున్నాం అనమాట. చుట్టూరుగా మొగులు ఉన్నది. ఎట్లా ఉంటుంది ఏం కథ అనేది మీకు వాటర్ ఫాల్ చూపిస్తా. చాలా అంటే చాలా నాకు అద్భుతం ఉన్నది, ఎప్పుడెప్పుడు వాటర్ ఫాల్ చూడాలన్నట్టు చూస్తున్నాం. మీ దగ్గరలోనే సౌండ్ నాకైతే వస్తున్నది, మీకు వస్తుందో లేదో నాకైతే సరిగ్గా తెలియదు అన్నమాట.
స్వర్గమే నన్ను
చూద్దాం
బండియా నువ్వు
ఎట్లా వాటర్ ఫాల్ ఉంటుంది. నాకేమో భయం అవుతున్నది అన్నమాట. ఇక మేమిద్దరం ఉన్నాము. మనం పాములు పాములు తేళ్ళు కనబడితే పర్సన్ అనిపిస్తుంది. చూద్దాం చూద్దాం.
ఏడికి వెళ్తున్నావురా?
దగ్గర నుండి అయితే వాటర్ ఫాల్ అవుతున్నాయి. గిడికి దగ్గరికి అయితే వచ్చేసినాము. వాటర్లు అంటే చాలా ఫాల్ అవుతున్నాయి వాటరు. అరే బాలు చూసుకో చూసుకో. ఇక వాటర్లు అయితే ఇట్లా ఫాల్ అవుతున్నాయి అన్నమాట. మీకు చూడండి మీరు ఎట్లా అనిపిస్తుంది ఏం కథ అనేది. నాకు భయం అవుతున్నది అనమాట. నిజంగా చెప్పాలంటే నాకు నిజంగా భయం అవుతున్నది. చూడండి ఎలా వాటర్ ఫాల్ అవుతున్నాయి ఏం కథ అనేది.
మెల్లగా
ఇగో మా ఫ్రెండ్ ఆడైతే పోకంటుండు. వాటర్ ఫాల్ అయితే ఇలా ఉంటుంది అన్నమాట.
వీళ్ళందరూ
లే గిడిదాకా పోదాం, గిడిదాకా పోదాం. చూడండి గాయ్స్, ఇట్లా వాటర్ అయితే ఫాల్ అవుతున్నాయి అన్నమాట.
మా దూర ఘోరంగా రా బాబు, ఘోరమా ఘోరమా
చూడండి ఎట్లా అనిపిస్తున్నదిరా.
అమ్మా ఘోరంగా అబ్బా బుర్రా పాడు. అసలు అస్సలు అనుకో తెలుసా ఎన్ని నీళ్ళు వస్తాయని నేను.
మా ఫ్రెండ్ ఆడైతే అస్సలు అనుకోలేదు ఇంతకు ముందు.
అరే ఇక్కడ చూపెట్టరా బాబు, ఎంత ఘోరంగా వస్తున్నాయి నీళ్ళు ఆట.
చూడండి గాయ్స్ ఎలా వాటర్ ఫాల్ అవుతున్నాయో. ఒకసారి మీరు ఒకసారి ఇట్లాంటిది విజిట్ చేస్తే బాగా అది ఉంటుంది అన్నమాట.
దగ్గరుంటే పరిచయం అయిపోతారు మీరు.
చూడరా బాబు, హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
చూడండి మొత్తము అంటే నాకు మొత్తం మేము ఇద్దరమే ఉన్నాము. ఇంతకుముందు వాళ్ళు ఉండే అనమాట, వాళ్ళు చూసి వెళ్ళిపోయినరు. మేము ఇద్దరమే ఉన్నాము. మాకు అసలు చాలా భయం అంటే చాలా భయం అవుతున్నది అనమాట. అసలు చెప్పబుద్ధి అయితే లేదు. ఇట్లాంటి లొకేషను మేము ఇప్పటి వరకు అస్సలు చూడలేమన్నమాట. ఇట్లాంటివి చూస్తుంది కూడా ఎక్స్పెక్ట్ కూడా చేయలేమన్నమాట. ఇట్లాంటి లొకేషన్ కాడికి అయితే వచ్చేసినాము. ఏ మూవీలో కానీ ఏడా విఎఫ్ఎక్స్ ఏం దొరికాయి లైవ్లో అయితే మీరు నేను చూస్తున్నా ఇప్పుడు. చూడండి guys, మొత్తం చుట్టూరుగా కొండలే. అటు ఇంకా చాలా దేవస్థానాలు, భూస్థానాలు, ఇటు చాలా దేవస్థానాలు ఉంటాయి.
అదే గాఢ ఇంకా వస్తున్నారా
ఒకప్పుడు నిజంగా చెప్తున్నా గాయ్స్, ఒకప్పుడు కనకదుర్గ తల్లి ఒకప్పుడు ఇక్కడనే మాట్లాడుతుంటదట, ఇక్కడనే స్వయంగా వెలిసిందట. దానికోసము డీటెయిల్గా ఒక వీడియో తీద్దామని అనుకుంటున్నా. ఎట్లా ఉంటుందో కామెంట్ అయితే చేయండి. దగ్గరకు వద్దాం.
రే అంటే దగ్గరికి పోతాయి.
చూడండి గాయ్స్, చూడండి ఎట్లా వాడుతున్నదో
ఇదే కూడా కాడ చూడరా బాబు, పొగలు వెళ్తున్నాయి అమ్మా,
చూడండి గాయ్స్. ఆడ అయితే పొగలు వెళ్తున్నాయి అన్నమాట.
ఇంత డేంజర్ కన్ను కొడుతున్నారా బాబు.
నాన్ స్టాప్ కంటిన్యూ వర్షం అనేది ఎక్కనవుతున్నాయి అన్నమాట. ఎప్పుడెప్పుడు అది వస్తున్నదో తెలియదు కానీ నాన్ స్టాప్ ఇంకా పెరుగుకుంటూనే పోతున్నది, తక్కువ అయితే అవుతలేదు అన్నమాట. చూడండి ఎలా ఉన్నదో. మా ఫ్రెండ్ ఆడు, ఇగో మా ఫ్రెండ్ ఆడు ఇగో ఎప్పుడు రాలేడు అన్నమాట. ఫోటోలు ఫోటోలు తీ, ఫోటోలు తీ, ఫోటోలు తీ, ఫోటోలు తీ అంటున్నాను అనమాట. చూద్దాం, ఫోటోలు అయితే తీస్తా, కానీ ఫోటో తీసుకున్నాక కలుద్దాం. చలో, లొకేషన్ నుండి వేరే లొకేషన్ కాడికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ట్రై చేస్తాం వెళ్ళనీకైతే. యాక్చువల్లీ 3 లొకేషన్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. కనక వాటర్ ఫాల్స్లో 3 లొకేషన్స్ ఉన్నాయన్నమాట. సారీ, 3 లొకేషన్స్ ఉంటాయి. ఫస్ట్ లొకేషన్, ఇప్పుడు సెకండ్ లొకేషన్ చూడనీకి వెళ్తున్నాము. ఇంకా థర్డ్ లొకేషన్ ఉంటుంది, చూడనీకైతే వెళ్తున్నాము. చూడండి చూడండి అన్నమాట. లొకేషన్ అయితే మస్తు మస్తు లెవెల్ ఉన్నది, చూపిస్తున్నాం, మాకైతే కనిపిస్తున్నది. నాకు సౌండ్ వస్తున్నది అనమాట. చూస్తాం మొత్తం త్రీ లొకేషన్స్, మొత్తం డేంజర్ ఉన్న లొకేషన్ అన్నమాట. ఇగో ఇలా బండలు బండలు దాటుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. చూద్దాం, వెళ్తున్నాం అనమాట. ఇక చూద్దాం. మన ఛానల్ నచ్చినట్లయితే, మన వీడియో నచ్చినట్లయితే లైక్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇట్లాంటి వీడియోస్ ముందు ముందుటి మంచి మంచి వీడియోస్ తీసుకొస్తా.
అది మంచిగా బాబు.
క్లారిటీ రాకపోవచ్చు కానీ మంచి మంచి వీడియోస్ అయితే తీస్తా. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి. మా తోడు మామూలు మంచి లొకేషన్ లేదు. లొకేషన్ అంటే ఇది అన్నమాట. ఏ వాటర్ ఫాల్స్కి కూడా వెళ్ళలేదు నేను. ఈ వాటర్ ఫాల్స్కి వస్తే రావాల్సి వస్తున్నది.
చూడండి ఎట్లా ఉన్నది ఏం కథ అనేది. వీడియో లెంత్ అవుతుంది కావచ్చు నాకు తెలిసి, కానీ తప్పకుండా మీకు అదృష్టం. ఇక చూద్దాం ఎట్లా ఉంది ఏం కథ అనేది లొకేషన్. చూడండి లొకేషన్ చూపిస్తా, చూడండి లొకేషన్, చూడండి గాయ్స్ లొకేషన్ చూడండి. ఇట్లాంటి లొకేషన్ మీరు ఎప్పుడు కూడా చూడలేరు, నేను నిజం చెప్తున్నాను, హార్ట్ఫుల్గా చెప్తున్నా. లొకేషన్ అయితే ఒక్కసారి రివీల్ చేస్తా చూడండి. చూడండి గాయ్స్ లొకేషన్ ఎట్లా ఉందో ఒకసారి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఆహా, దీని చెమ మాకు ఈడదాకా కొడుతున్నది అనమాట. దీని చెమని ఈడదాకా కొడుతున్నది. ఒకసారి మీరు రండి చూడండి ఎట్లా ఉంటుంది ఏం కథ అనేది. చూడండి చెమ ఇట్లా కొడుతున్నది అన్నమాట, ఈడదాకా అయితే కొడుతున్నది చెమ. అసలు లొకేషన్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉన్నది. నిజం చెప్తున్నా, ఇట్లాంటి లొకేషన్ నాకు 20 సంవత్సరాలు ఉన్నాయి, ఎప్పుడు కూడా ఇట్లాంటి లొకేషన్కి అయితే నేను వెళ్ళలేదు, చూడలేదు. ఫస్ట్ టైం ఈ లొకేషన్కి అయితే నేను రావడం, ఇంత పెద్ద వాటర్ ఫాల్కి అయితే చూడడం. చాలాసార్లు ఈ ప్లేస్కి అయితే వచ్చిన ఎందుకంటే వాటర్ అయితే లేకుండే. నా శ్రమ మొత్తం నాకు నా పై మీద కొడుతున్నది. చూడండి వాటర్ ఫాల్ అయితే నాకు మస్తు అంటే మస్తు మస్తు నచ్చుతుంది వాటర్ ఫాల్. ఇట్లాంటి నాకు తిరగబుద్ధి అవుతుంది, కానీ ఇక చైన్ల పనులు ఉండడం వల్ల తిరగడం అయితే కాదు. చూడండి ఎట్లున్నదో లొకేషన్. లొకేషన్ అంటే ఇది గాయసు, నేను చెప్తున్నా లొకేషన్ అంటే ఇది. మస్తు అంటే మస్తు రెయిన్ ఫాల్ అవుతున్నాయి. ఈయన కూకుండా బుద్ధి అవుతున్నది, దీని ఓ బుద్ధి అవుతలేదు అన్నమాట. ఇక్కడ కొంచెం భయం అయితే పడతలేదు. ఇట్లా ఉన్నాయన్నమాట, ఇట్లా ఉన్నాయి ఉండడం వల్ల భయం అయితే పడతలేదు. దూరం నుంచి చూస్తున్నాం అనమాట. అది ఫస్ట్ లొకేషన్ అన్నమాట. ఇది సెకండ్ లొకేషన్. థర్డ్ లొకేషన్ ఇంకోటి ఉంటుంది. మాకైతే ఆ థర్డ్ లొకేషన్ తెలియదు అన్నమాట, తెలియలేదు. వీడియోలో చూపిస్తలేము అన్నమాట, వీడియోలో అయితే చూపిస్తలేం. మాకు కూడా లొకేషన్ అనేది తెలియదు అన్నమాట. అందుకోసమే ఇక ఈ సెకండ్ లొకేషన్ అది first location, second location. Water fall అయితే చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉంది. ఇక్కడ ఉంటే మస్తు టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది అన్నమాట. వాటర్ ఫాల్ అయితే మీకు నచ్చినట్లున్నది. నాకైతే మస్తు వాటర్ ఫాల్ అంటే మస్తు వాటర్ ఫాల్ ఉన్నది. దీని లొకేషన్ వచ్చేసి బజార్హత్నూరు మండల్, ఆదిలాబాద్ డిస్టిక్, బజార్హత్నూర్ మండల్, ఆదిలాబాద్ డిస్టిక్, గిన్నూరు గ్రామంలో ఉంటుంది అన్నమాట. గిన్నూరు గ్రామం అడిగితే కనకదుర్గ వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉన్నాయంటే ఎవరన్నా అడుగుతారన్నమాట. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా చెప్తారన్నమాట. మీరైతే దూరంకి వెళ్ళి కూడా రావచ్చు, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ వాళ్ళు కూడా రావచ్చు, వచ్చి విజిట్ చేయొచ్చు అన్నమాట. ఖచ్చితంగా విజిట్ అయితే చేయండి. ఈ లొకేషన్ వచ్చేసి మస్తు మస్తు అంటే మస్తు ఉంటుంది లొకేషను.
ఇగో ఇదైతే ఫస్ట్ లొకేషన్ అనమాట. ఇది ఫస్ట్ లొకేషను. ఇది ఫస్ట్ లొకేషను. ఇది వచ్చేసి ఇది వచ్చేసి సెకండ్ లొకేషన్ అన్నమాట. సెకండ్ లొకేషను ఇది చూడండి ఎట్లా ఉండదో ఒకసారి చూసి దూరం వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు. ఇట్లా ఉన్నదన్నమాట. ఈ లొకేషన్ చూడాలని అర్థమైతలేదు, ఈ లొకేషన్ చూడాలని అర్థమైతలేదు. అంత డేంజర్ వాటర్ ఫాల్స్ ఉన్నాయన్నమాట. డేంజర్ అంటే డేంజర్, వర్షం పడుతున్నది. మీరు కూడా చూసి రండి, జాగ్రత్తగా రండి, చూసి రండి. ఏమనుకుంటున్నావురా, ఎట్లా అనిపిస్తుంది అది?
ఎగ్జామ్ సూపర్ ఎగ్జామ్.
ఎగ్జామ్ అనిపిస్తున్నా?
మరి అట్లా
అత్త నాతో తిరుగుతావు ఎట్లాంటి లొకేషన్
అవే అసలు ఆడకంటే ఈడ ఎక్కువ వాటర్ ఉన్నా అనిపిస్తుంది వీడికి చూస్తే.
ఆడకంటే ఇక్కడ ఎక్కువ వాటర్ ఉన్నట్టు అనిపిస్తున్నట మా ఫ్రెండ్ గాడికి.
అంటే కాదు కాదురా, ఇగో మనం గీడికి వెళ్ళి చూసినాం.
నాకు కూడా అట్లా అనిపిస్తున్నది. అంతకుముందు మేము ఆడికెళ్ళి చూసినాం అనమాట. ఒక మంచిగా అనిపించింది చూడు, ఆడికి కొంచెం దూరంలోకి వెళ్ళి చూసినాం అనమాట. ఇప్పుడైతే వాటర్ నిజం చెప్తున్నా గాయస్, ఇట్లా వాటర్ ఎక్కువనే అవుతున్నాయి కానీ తక్కువ అయితే అవుతలేదు. ఇంకా ఎక్కువనే వస్తున్నాయి, తక్కువ అయితే వస్తలేదు అన్నమాట. మొత్తం 3 లొకేషన్స్, ఇంకా 2 locations capture చేసినాం. ఇంకా 3 లొకేషన్ అటు సైడ్ ఉంది కావచ్చు, అటు సైడ్ ఉంది, మాకు అక్కడికి వెళ్ళి కనబడ్డది.
అది అది పోరాదు,
ఇక వెళ్ళరాదు కావచ్చు, దాని ప్లేస్ కూడా తెలియదు.
పోవచ్చు పోవస్తాయి కొద్దిగా లైట్గా ఇక్కడికి వెళ్ళొస్తాయి.
కొంచెం దూరం వెళ్తే వెళ్తే వస్తుంది.
దూరానికి వెళ్ళి అయితే మేము ట్రై చేస్తాం చూపెట్టడానికి.
ట్రై అయితే చేస్తాం చూపెట్టడానికి, చెప్పలేము ఇక. చూడండి లొకేషన్ అయితే చూడండి. ఇట్లాంటి మీరు నిజంగా మీరు ఇప్పుడు ఎట్లాంటిది వచ్చి ఉంటే కామెంట్ చేయండి.
మైండ్ బ్లోయింగ్.
ఇట్లాంటి వాటర్ ఫాల్ వచ్చి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఎట్లాంటి వాటర్ ఫాల్స్ నాకు తెలియదు అన్నమాట, మీకు వీడియోలో చూపిస్తా. ఎక్కడైనా వాటర్ ఫాల్స్ ఉంటే నాకు డిఎం అయితే చేయండి, నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి. నేను మీ ముందట చూపెట్టడానికి అయితే ట్రై చేస్తా. ఎక్కడ నుండి వాటర్ ఫాల్స్ ఉంటే డిఎం చేయండి, నేను వస్తా, ఖచ్చితంగా వస్తా. నాకు టైం తీసుకొని అన్న వస్తా, కానీ వస్తా. నాకైతే డిఎం అయితే చేయండి. వీడియో ఎలా అనిపించిందో ఒక్కొక్కసారి కామెంట్ అయితే చేయండి. మరి థర్డ్ లొకేషన్కి వెళ్తే చూపిస్తా ఖచ్చితంగా, లేదంటే ఏం లేదు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్కి లైక్ సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి. వీడియో థర్డ్ లొకేషన్కి వెళ్తే వీడియో కంటిన్యూ చేస్తా, లేదంటే ఇక్కడ నుండే ఇక్కడనే వీడియో అయితే ఆపేస్తా. థర్డ్ లొకేషన్ అన్నమాట ఇది వచ్చేసి.
చూడు బండలు జారిపోయినాయి. పోవద్దు.
ఇట్లాంటి బండలు జారిపోతాయి అన్నమాట. చూడండి గాయ్స్, లొకేషన్ అయితే మస్తు అంటే మస్తు లెవెల్ ఉన్నది అనమాట. మంచిగా ఉంది లొకేషన్స్, 3 లొకేషన్స్. మీరు రావాలనుకుంటే రావచ్చు. జాగ్రత్త అయితే రండి. ఇక్కడనే కొంచెం పక్క కొంచెం డిస్టెన్స్లో అమ్మవారు ఉంటారు అన్నమాట. చూడండి, కొంచెం డిస్టెన్స్లోనే అమ్మవారు ఉంటారు, కొంచెం చూడండి, చూసి రండి.
మస్తు అంటే మస్తు లెవెల్ ఉన్నదన్నమాట వాటర్ ఫాల్ అయితే. ఇవన్నీ అరే మన ఊరు చెరువే కదా ఇవన్నీ.
మన ఊరు అన్ని మన ఊరే అని
ఇవన్నీ మా ఊరి చెరువు నుండే వాటర్ ఫాల్ వాటర్ అయితే వస్తాయన్నమాట.
మన ఊరే అని కాదు, అన్నీ వస్తాయి అన్నీ
అన్ని ఊర్ల నుండి ఈ వాటర్ ఫాల్కి ఇక్కడనే కలిసిపోయి గంగకి వెళ్తాయి అన్నమాట. ఈ వాటర్ మొత్తం గంగకి వెళ్ళిపోతాయి. ఇంకా ఇక్కడనే ఎట్లా ఉన్నదంటే గంగలో ఎట్లా ఉంటుందో చూడాలన్నమాట. ఇక చూడండి,
మీరు నాకు కమెంట్ చేస్తే పక్క కమెంట్ అవుతాయి.
మీరు ఒకసారి కామెంట్ చేస్తే ఖచ్చితంగా అనేది ఇట్లాంటి వీడియోస్ తీయాలన్నా వద్దా అనేది నాకు తెలిసిపోతుంది, క్లారిటీ వస్తుంది. ఇంకా ఎక్కువనే వాటర్ వస్తున్నాయి కానీ తక్కువ అయితే అస్సలు అవుతలేదు.
ఇక్కడ అక్కడ అయితే ఘోర, ఇక్కడ చూపెడతావు ఎంత ఘోరంగా
చూద్దాం ఇంకా ఎట్లాంటి మంచి మంచి ఘోరం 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 వాడుతున్నా అన్నట్టు, ఘోరం ఘోరం వాడుతున్నా అన్నట్టు మా ఫ్రెండ్ వాడు అంటున్నాడు. వాళ్ళు ఇటు చూపెట్టు ఎట్లా ఆడుతున్నాయి
ఘోరంగా బాబాయ్, గాడ చూడరా అక్కడ
ఎట్లా ఒకసారి చెప్పు.
సూపర్. అక్కడ చూడండి, అక్కడ వాటర్ వాటర్ తర్వాత బాబా దీన్ని చూపెట్టరా.
అయ్యో పక్క నుంచి చూడండి అట మా ఫ్రెండ్ ఏదో టెక్నిక్ చేస్తాను.
ఇంకా వాటర్
చూడండి guys, ఇంకా నిజం చెప్తున్నా ఇంకా ఎక్కువనే అవుతున్నాయి కానీ తక్కువ అయితే అస్సలు అవ్వట్లేదు.
అస్సలు అయితే
చూడండి,
వాడ అక్కడ
అగో అగో అక్కడ చూడండి, అక్కడ అయ్యో ఇక్కడ చూడండి, గిడ చూడండి గైస్, గాడ అయ్యో గాడ చూడండి, ఎక్కువనే అయిపోతున్నాయి, తక్కువ అయితే అస్సలు అవ్వట్లేదు. ఇవన్నీ మా ఊరు చెరు అంటే అన్ని చెరువులో కలిసి ఇక్కడ అయిపోయి గంగకి వెళ్తాయి అన్నమాట. ఇక్కడ గంగకి వెళ్తాయి అన్నమాట. ఇక్కడ అమ్మవారు ఉంటుంది, దగ్గరలో అమ్మవారు ఉంటుంది. అమ్మవారి దగ్గరికి వెళ్దాం కానీ అమ్మవారి గురించి డీటెయిల్గా ఒక వీడియో తీద్దామని అనుకుంటున్నా. మీరు ఎట్లా అంటారో ఒకసారి కామెంట్ అయితే చేయండి. అమ్మవారి గురించి అయితే నాకు ఇంట్రెస్ట్ ఉంది, అమ్మవారి గురించి తెలుసుకోవాలా అనేసి.
చిప్స్ తిన్నారా? చిప్స్ తిన్నారు.
నేను చిప్స్ అమ్మవారి గురించి తెలుసుకోవాలని ఉన్నది నాకు కూడా. నేను తెలుసుకున్నందుకు మీకు కూడా చూపిస్తా అన్నట్టు నాకుందన్నమాట. అమ్మవారి గురించి అయితే మంచిగా క్లారిటీగా వీడియో అయితే తీసి పెడతానన్నమాట. అమ్మవారి దగ్గర ఎట్లా ఉంటుంది, అమ్మవారు ఏమనేది మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అదే షూట్ అవుతుంది కావచ్చు నెక్స్ట్ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మా ఫ్రెండ్స్కి ఇంకా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ముందు ముందట మంచి మంచి వీడియోస్ తీసుకొస్తా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అంతే చెప్తా, అంతకు మించి ఏం చెప్పా. వాటర్ ఫాల్స్ అయితే 3 locations మంచిగా అదిరి కొట్టేసినాయి, 3 locations అయితే అదనమాట. ఇక మా అన్నకి కలిసేసి ఇంటికైతే వెళ్తున్నాం. వీడియో వచ్చేసి ఇన్నే ఎడిట్ చేస్తున్నా. నా ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదన్నమాట. 7 8.